హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చేసి ఇది విఆర్ క్రియేషన్స్ కొత్త ఛానల్ అండి. ఇది మీకు ప్రతిరోజు అప్డేట్ అనేది వస్తుంది. మా ఛానల్ని మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అందుబాటు ధరల్లో మంచి ప్రైస్తో త్రీ పీస్ సెట్స్ కానీ టాప్స్ కానీ ప్రతిరోజు మా మన విఆర్ కలెక్షన్స్లో మీకు డైలీ అప్డేట్స్ అనేవి వస్తాయండి. కేవలం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న కస్టమర్లకి ఓన్లీ ఆన్లైనేనండి, ఆఫ్లైన్ అయితే ఉండదు. ఇది బాగా గమనించండి. ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేసి three piece set. Neck part అంతా మీకు హెవీగా వర్క్ అయితే వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ అండి. చున్నీ చూసారా, ఫ్లోరల్లో మీకు రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఇప్పుడు ఇలా చాలా హైలైట్గా ఉంటుంది. మీకు క్లాత్ కూడా రఫ్ అండ్ టఫ్ యూజ్బుల్ బాగుంటుంది. నెక్ పార్ట్ హెవీగా వర్క్ వస్తుంది. ఇవి మీరు బయట మార్కెట్ కంపేర్ చేసి చూసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజుల్లో మీకు M to double X L size కేవలం సెవెన్ డబల్ నైన్. మీకు ఇచ్చిన ఆఫర్ అయితే సెవెన్ డబల్ నైన్ అండి. మీరు బయట వాటితో కంపేర్ చేసుకొని చూసుకోండి. ఓన్లీ ఆన్లైనే ఉంటుంది, ఆఫ్లైన్ అయితే ఉండదండి. ఇది మాత్రం గమనించండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. ఇది వచ్చి మీకు గోల్డ్ కాంబినేషన్లో వైట్ కాంబినేషన్ వస్తుందండి. చూడండి, మొత్తం హెవీ వర్క్ ప్యాటర్న్ వస్తుంది. మీకు క్లాత్ కూడా పట్టు క్లాత్ వస్తుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్బుల్ అండి. మీకు చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీకు లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉంటుంది. మీకు ఇవైతే ఇప్పుడు క్లాసీ లుక్తో త్రీ పీస్ సెట్లు చాలా రన్నింగ్ ఐటమ్లు అండి ఇవి. మీకు ఇదిగోండి ప్యాంట్ కూడా చాలా స్ట్రెచబుల్ వస్తుంది మీకు టూ సైడ్. చున్నీ కూడా మీకు నెట్ ప్యాటర్న్, నెట్ ప్యాటర్న్లో కూడా మీరు ఇది బయట తీసుకుంటేనే మీకు త్రీ ఫిఫ్టీ అట్లా ఉంటుంది. మన దగ్గర వచ్చేసేసి మీకు కాస్ట్ వచ్చి seven double nine three piece set అండి. చూడండి, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్తో విఆర్ కలెక్షన్ వాళ్ళు మనకి మంచి ఆఫర్లతో వస్తున్నాయి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇదైతే ఓన్లీ ఆన్లైన్ మాత్రమే ఉంటుందండి, ఆఫ్లైన్ అయితే ఉండదు. ఎవరైనా మీరు చూసుంటే లైక్ చేయండి, మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చేసుకున్న వాళ్ళకి మాత్రమే మీకు ఆన్లైన్లో ఇవి వస్తాయి. మీరు వచ్చాకే చెప్తారు. చాలా మీకు మీ డబ్బులు కూడా చాలా వర్త్ అవుతాయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఇట్లా చూసారా, మొత్తం హెవీ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది. మీకు నెక్ పార్ట్ కూడా మీకు బటన్స్ అయితే వస్తాయి. ఇది కూడా మీకు M to double X L size అండి. సేమ్ కేవలం సెవెన్ డబల్ నైన్ మాత్రమే. ఇది వచ్చేసేసి రోమన్ సిల్క్ అండి. మీకు హెవీ వర్క్ ప్యాటర్న్ వస్తుంది. ఇందులో అయితే నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ వచ్చినాయండి. ఇది మీకు సైడ్ కట్ ఓన్లీ టాప్ వచ్చింది, టూ పీస్ సెట్ వచ్చింది, త్రీ పీస్ సెట్ వచ్చింది. మీకు రఫ్ అండ్ టఫ్ యూజ్బుల్ ఉంటుంది. టూ పీస్ సెట్ ఇదిగోండి, ప్యాంటు టూ సైడ్ ఎలాస్టిక్ అయితే ఉంటుంది. మన విఆర్ కర క్రియేషన్స్లో మీకు డైలీ అప్డేట్స్ అనేది వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కేవలం ఆరు వందల యాభై రూపాయలు, M to double X L size. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ టచ్ చేశారంటే నోటిఫికేషన్ వస్తుంది. మాది పైన ఫోన్ నెంబర్ అయితే స్క్రోల్ అవుతుందండి. దానికి వాట్సాప్ చేస్తే మీకు మీ ఇంటికే కొరియర్ వచ్చేటట్టు మేము చూస్తాము. దాంట్లోనే ఇదిగోండి ఎల్లో కలర్, చాలా అంటే చాలా బాగుందండి. ఎవరైతే మిస్ చేయొద్దు. రీజనబుల్ ప్రైజెస్ని మీరు ఆన్లైన్లో మాత్రమే పర్చేస్ చేయాలి, ఆఫ్లైన్ అయితే లేదు. మన విఆర్ క్రియేషన్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి.